అయితే నిన్న మనం Airtel గురించి చెప్పిన కదా, ఇంతకుముందే Tweet చేసిన ట్విట్టర్లో, ఇది ఇట్లుందిరా సంగతి. మరి ఇక దాన్ని నువ్వు ట్విట్టర్లో పోస్ట్ చేసినా, ట్యాగ్ చేసినా, ఏం చేసినా కూడా ఏం యూజ్ ఉండదు. కానీ ఏమైనా చెప్తాడు, మేము అపాలజీస్ చెప్తున్నాం, మీరు మీ నెంబరు, మీ ఏరియా, మీ లొకేషన్ తొక్క తొడకూర చెప్పుర్రి, మేము రిజాల్వ్ చేస్తాం అని చెప్తాం. వాడు రిజాల్వ్ చేసేది పీకేది లేదు, కానీ ఏదో అంతే వాడు చేస్తాడు. ఆ డీటెయిల్స్ చెప్పాలి, చెప్పినాక వాడు ఏం చెప్తాడు, సో కాల్ చేస్తాడు, సార్ ఇక్కడ మీ ఏరియాలో కొంచెం నెట్వర్క్ ఇష్యూ ఉన్నది కరెక్టే, మేము రిజాల్వ్ చేయడానికి ట్రై చేస్తున్నాం, ఇంకా ఎక్స్పెండ్ చేస్తున్నాం, మా 5G అనేది లూజ్కి వస్తుంది, కిందికి కొంచెం లేట్ అవుతుంది, సో దాని తర్వాత ఇచ్చినాక మొత్తం రాకెట్ స్పీడ్లో పోతుంది అని చెప్తారు. అంతే, సోది అదే ఉంటుంది. సో అది విని చెప్పేది ఏం లేదు. అది వీటి ఓకే మన, ఎందుకంటే వాడు చెప్పేదానిలో ఓకే ఉండొచ్చు, నిజమే ఉంటుంది. కానీ వాళ్ళు ఏం చేసేది ఏముంది, వానికి వచ్చిన అప్డేట్ని వాడు చెప్తాడు తప్పించి వాడైతే నాకు సంబంధించింది అయితే ఏం చెప్పరు కదా. ఎందుకంటే వాడు చేసే వర్క్ అది కాదు. వాళ్ళు జస్ట్ ఏంటంటే ఇచ్చిన కంప్లైంట్ బేస్ చేసుకొని అక్కడ నెట్వర్క్ ఎలా ఉంది, ఏ రకంగా ఉంది, ఎంత వాళ్ళకి ఏంటంటే చెక్ చేసిన కొద్ది ఏంటంటే విజిబిలిటీ, అది ఎంత నెట్వర్క్ స్ట్రెంత్ ఎంత ఉంది, వీక్గా ఉందా లోగా ఉందా అది చూసి చెప్తారు. చూసి వాడు ఏం చేస్తారు, ఎవరైతే టెక్నికల్ టీం ఉంటుందో వాళ్ళకి ఎస్కలేట్ చేస్తారు, పలానా ఏరియాలో సో సమ్ ఇష్యూ ఉంది, సో దాన్ని రిజాల్వ్ చేయండి అంటే ఇప్పుడు వాని కాంటాక్ట్ అవుతాడు. వాడు వాని లోకల్ ప్రొవైడర్ ఎవడైతే దాన్ని మెయింటెనెన్స్ చేస్తున్నాడో వానికి చేస్తాడు. అంటే ఇవన్నీ జరుగుతాయి కానీ వాడు రెస్పాన్స్ అవ్వడు. ఎవడో ఒకటిస్తే ఎందుకు రెస్పాన్స్ అవుతారు? సో ఇది సీరియస్గా నాకు ఎట్లా తెలిసింది, మరి ఇట్లా ఒకరి నుంచి ఒకరికి ఎట్లా రెస్పాన్స్ అవుతుంది అని. నేను జియోని టార్చర్ పెట్టినంత కంప్లైంట్ ఇచ్చినా ఇంకా ఇచ్చినంత దారుణంగా ఎవడు ఇచ్చి ఉన్నాడు ఇండియాలో తెలుసా? నెల రోజులు ఉంటే నెల రోజుల రోజు కంప్లైంట్ ఇచ్చిన నేను, రోజు ఫోన్ చేసి పొట్టు పొట్టు అది చేసుడు, వాడు కంప్లైంట్ తీసుకోడు, ఇయ్యలేస్తే రేపు చేసుడు. ఉన్నాక నాకు తెలిసింది అసలు ఎట్లా మ్యాటర్ ఏది జరుగుతుంది అనేది. కంప్లైంట్ తీసుకుంటారు వాళ్ళు, వాడు ఎక్కడికి పంపిస్తాడు మళ్ళీ దానికి ఆ ఏరియాకి హెడ్ ఎవడు ఉన్నాడో వానికి పంపిస్తాడు. వానికి ఎస్కలేట్ చేసినాక వాడు మళ్ళీ లోకల్గా ఎవడు ప్రొవైడ్ చేస్తాడో, మెయింటెనెన్స్ టీమ్ ఎవడు చేస్తాడో వానికి ఇస్తాడు. వాడు ఫైనల్ ఎవడైతే వాడు లోకల్గా చేస్తాడో వాని చేతిలో ఉంటుంది వర్క్. వాడు ఏం చేసిర్రు, ఎంత పని చేపిస్తుర్రు, ఎంత వర్క్ చేపిస్తుర్రు, ఎంతవరకు అయింది అనేది వాడు కరెక్ట్ చేస్తాడు.
అప్పుడు నాకు నేను మాతో మాట్లాడినప్పుడు వాళ్ళు నాకు కాల్ చేసారు అన్నట్టు. సో అండ్ సో సార్, ఈ విధంగా ఉంటుంది వర్క్, కొంచెం టైం పడుతుంది, సో అప్పుడు వర్క్ రిజాల్వ్ అవుతుంది, వర్క్ అయితే స్టార్ట్ అయింది, సో అవుతుంది అని చెప్తారు అన్నట్టు.
सब ये पड़ेगा इन सबको।
సో అలా ఉంటుంది అన్నట్టు. కానీ ఈ ఎయిర్టెల్లో అయితే అంత యాక్యురేట్ రెస్పాన్స్ ఉండదు. ఎందుకంటే సో ఆ ఎయిర్టెల్ అయినా జియోదైనా కూడా టైం పట్టింది, ఒక 2-3 ఇయర్స్ టైం పట్టింది. బట్ ఈ ఎయిర్టెల్ది అది అవుతుందని నమ్మకం లేదు. ఆ 5G network అంటాడు వాడిని. వాళ్ళు ఏం చేస్తారంటే ఏదైతే నెట్వర్క్ అనేది ఇప్పుడు ట్రెండింగ్లో ఉంటుందో ఏదైతే ఉంటుందో వాటి మీదనే ఫోకస్ చేస్తారు తప్పించి మిగతా వాటి మీద అంతా ఫోకస్ పెట్టాడు వాడు. ఎందుకంటే నెట్వర్క్ వత్తలేదు, అది ఇది వత్తలేదు అంటే వాడేం చెప్తాడు, మేము 5G కోసం టెస్ట్ చేస్తున్నాం, మీకు ఇంకా మెరుగైన నెట్వర్క్ వస్తుంది, తొక్క వస్తుంది అని చెప్తుంటాడు. సో అట్లా అయింది. సో వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళకి ఏం తెలియదు అనుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో లెంత్ కూడా చాలా అయింది, మీరు అసలు చూడని నాకు కూడా తెలుసు అంతగానో. మరి కొంచెం ఇది ఇన్ఫర్మేటివ్ వీడియో. ఒకసారి మీకు ఎప్పుడైనా మీరు ఫేస్ చేస్తుంటే కామెంట్స్లో చెప్పండి.